Hello friends, Namaste అండి. Welcome back to Valli gardening vlogs. Friends, అందరూ బాగున్నారు కదండి? నేను బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటనేది ఆలోచిస్తున్నారు కదా. ఈరోజు వీడియో అయితే మంచి గుడ్ న్యూస్ అండి. అదేంటంటే మనకి ఎలాగా దసరా, దీపావళి వస్తున్నాయి. నేను ఈ దసరా కానుకగా seeds giveaway contest అయితే నేను కండక్ట్ చేయబోతున్నాను. ఇది మనకి సెకండ్ seeds giveaway contest అండి. ఆల్రెడీ మనకి ఉగాదికి నేను first time seeds giveaway contest అయితే కండక్ట్ చేశాను. అందులో కొంతమందికి అయితే నేను ఇవ్వగలిగాను. ఇది సెకండ్ seeds giveaway contest అండి. ఇందులో ఇంకా కొంతమంది మెంబర్స్కి ఎక్కువ అయితే నేను ఇద్దామనుకుంటున్నాను. మీరు చేయవలసిందల్లా మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి మీ పేరు, మీ సబ్స్క్రిప్షన్, నెక్స్ట్ మీ అడ్రస్ పెట్టండి. కానీ దయచేసి ఫోన్ అయితే మటుకు చేయొద్దు, అర్థం చేసుకోండి. ఇలా మనకు అవకాశం ఉన్నంతలో మనం మన ఇంట్లో కానీ, మన ఇంట్లో ఖాళీ ప్లేస్లో కానీ, టెర్రస్ మీద కానీ ఇలా మనం అయితే ఆకుకూరలు, ఇలా మనకి కాయగూరలు పెంచుకుని మనం తింటే ఆ తృప్తి వేరు. అది ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. నేను ఇవి ఎలా ఎందుకు చూపిస్తున్నానంటే, నాకు ఉత్తప్పుడు నాకు వెజిటేబుల్స్ కట్ చేసినప్పుడు నాకు వీడియో తీసేవాళ్ళు అయితే ఎవరూ లేరు. అందుకని నేను అన్నీ అయితే చూపిస్తున్నాను. మన గార్డెన్లో అయితే వంగ, టమాటో, మునగ, అలాగే బార్బటీస్ అవన్నీ అయితే చాలా రకాలు వస్తూ ఉంటాయి. నేను ఎప్పటికప్పుడు కోసేస్తూ ఉంటాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. పువ్వులు కూడా నా దగ్గర మందారాలు అయితే ఒక 20 వెరైటీస్ అయితే ప్రస్తుతానికైతే పెంచుతున్నాను. వీటిని కూడా కొంతమందికి అయితే నేను కొమ్మలు నా దగ్గరలో ఉన్న వాళ్ళకైతే నేను ఇస్తున్నాను. అవకాశం ఉంటే మీకు ఇస్తానండి. మీరు seeds giveaway కాంటెస్ట్లో మీరు పార్టిసిపేట్ చేయండి. సీడ్సే కాకుండా మనకి చలికాలం వింటర్ మొక్కలు కూడా కొంతమందికి ఇస్తాను. అంతేకాదండి, వారానికి నేను లక్కీ డిప్ తీసి ముగ్గురు విన్నర్స్కి అయితే నేను మంచి సర్ప్రైజింగ్ అయితే నేను ఒక గిఫ్ట్స్ అయితే నేను పంపిస్తాను. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇలా పచ్చదనాన్ని పెంచుతూ పర్యావరణాన్ని కాపాడదాం. ఇలా మనం ఒకరికొకరు సాయం చేసుకుంటూ మనం అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ ములక్కాయలు చూసారా, మన గార్డెన్లో ఇవి చాలా లావు ఉన్నాయండి, చాలా లేతగా ఉన్నాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. తెల్ల వంకాయలు, అదేవిధంగా చిక్కుడు, పొట్ల, బీర ఇవన్నీ అయితే చాలా వస్తున్నాయి. నాకు ఈ మధ్యన కొంత వర్క్ ఉండడం వల్ల నేను గార్డెన్ వీడియోలు అయితే చేయలేకపోయాను. ఫ్రెండ్స్, మన గార్డెన్లో మంచి ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుందండి, అన్నీ ఫాలో అవ్వండి. ఇక్కడ కనిపిస్తున్న సీడ్స్లో కొన్ని రకాలైతే నేను పంపించగలను. ఈ ఫ్లవర్స్లో కూడా కొన్ని ఐటమ్స్ అయితే నేను పంపిస్తానండి. మీరు చేయవలసిందల్లా సబ్స్క్రైబ్ చేసుకోవడం, ఛానల్ ఫాలో అవ్వడం. Thank you friends, thank you very much. మనందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాయ్ బాయ్.